నమస్తే. ఎల్లుండి జరగబోయే షర్మిల కొడుకు రాజారెడ్డి పెళ్లికి సీఎం జగన్ వెళ్ళట్లేదు అని చెప్పి వార్తలు వస్తున్నాయి. మరి అది ఎంతవరకు నిజం, వెళ్ళకపోవడానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు అనేది వివరించడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ఇప్పుడు రాజారెడ్డి షర్మిల కొడుకు ఆయన పెళ్లికి వెళ్ళట్లేదు సీఎం జగన్ అని చెప్పేసి వినిపిస్తుంది, అది నిజమంటారా?
యా, అంటే ఒక వార్త అయితే వచ్చింది. జగన్ ఎందుకంటే లాస్ట్ లాస్ట్ మంత్ జనవరి ఎయిటీన్త్ నిశ్చితార్థం జరిగినప్పుడు అక్కడ అవమానం జరిగింది. ఫోటో సెషన్లో వీడియోలు బయటకు వచ్చాయి. అంటే జగన్ పిలుస్తూ ఉంటే కూడా షర్మిల రాలేదు. మూడు సార్లు పిలిస్తే ఇంకో వాళ్ళ అమ్మ పిలిస్తే అది కూడా దూరంగా వచ్చి నిలబడింది. అదే తర్వాత పవన్ కళ్యాణ్ వస్తే చాలా దగ్గరకి వెళ్ళి ఫోటోలు తీసుకోవడం, దగ్గర వెళ్ళి ఆహ్వానించడం ఇవన్నీ చేశారు. సో సో జగన్ని వాళ్ళు పట్టించుకోలేదు, జగన్కు అవమానం జరిగింది అనేది మీడియా అంతా డిస్కస్ చేస్తుంది. అయితే మామూలుగా అయితే పర్సనల్ విషయాల్ని మీడియా చర్చించాల్సిన అవసరం ఉండదు. కానీ ఇక్కడ ఇప్పుడు రాజకీయాల్లో ఏది పర్సనల్ అనేది పక్కన పడిపోయింది. పర్సనల్ అనేది అసలు జీరో ఇప్పుడు. ఎవ్రీథింగ్ is political అనమాట. మామూలుగా ఫెమినిస్ట్ మూమెంట్ లాంగ్ బ్యాకే పర్సనల్ is political అనే ఒక స్లోగన్ని తీసుకొచ్చింది. అంటే స్త్రీలకు సంబంధించింది, వ్యక్తిగతం ఏం లేదు, వ్యక్తిగతమైనదంతా కూడా రాజకీయమే. అంటే స్త్రీల మీద అణచివేత ఉంది కాబట్టి పర్సనల్ అనే పేరుతో స్త్రీలను అణచివేస్తున్నారు అనేది ఒక స్లోగన్ అన్నమాట. దాన్ని ఇక్కడ అప్లై చేస్తే రాజకీయాల్లో కూడా ఎవరికి వ్యక్తిగత లైఫ్ అనేది ఏముండదు, ప్రతిదీ రాజకీయ లైఫే అన్న అన్న విధంగా ఇప్పుడు వచ్చేసింది. మీడియా కూడా విస్తృతంగా వ్యాపించడంతో ఎక్కడ ఏది జరిగినా అది బయటకు వచ్చేస్తూ ఉంది. సో ఆ కాంటెక్స్ట్లో అవమానం జరిగింది అన్న వార్త వచ్చింది. తర్వాత నుంచి ఆమె అప్పటికింకా ఆమె ఛార్జ్ తీసుకోలేదు కాంగ్రెస్లో. తీసుకున్నాక డే వన్ నుంచి కూడా ఆమె సింగిల్ అజెండా జగన్కి వ్యతిరేకంగా మాట్లాడడం, అది ఆమె కూడా పర్సనల్ స్థాయిలో వెళ్ళింది. పర్సనల్ స్థాయిలో వెళ్ళి ఆస్తుల గురించి కూడా మాట్లాడింది. తర్వాత తాను ఇతను జైల్లో ఉన్నప్పుడు తాను ఎలా ఇది మాట్లాడింది, పాదయాత్రలు చేశాను ఇవన్నీ. అంటే ఒక కాంగ్రెస్ అధ్యక్షురాలుగా కాకుండా ఒక చెల్లిగా కూడా ఆమె మాట్లాడింది. చెల్లిగా కూడా నాకు అట్లా అన్యాయం జరిగింది అనేది ఆమె మాట్లాడింది. సో అంటే ఆమె కుటుంబాన్ని పార్టీని మి మిక్స్ చేసింది. సో దాన్ని తీసుకొని వైసీపీ ప్రత్యర్థులు, ముఖ్యంగా తెలుగుదేశం మీడియా విపరీతంగా దాన్ని ఫోకస్ చేసింది. దాంట్లోంచి అనేక విషయాల్ని తీసుకురావడం ఇవన్నీ జరిగింది. చివరికి మెల్లమెల్లగా వైసీపీ వాళ్ళు కూడా స్టార్ట్ చేశారు. బిగినింగ్లో వైసీపీ వాళ్ళు కొంతమంది సైలెంట్గా ఉంటే ఒకరో ఇద్దరు మాట్లాడారు. మెల్లగా క్యూ అందుకున్నారు వాళ్ళు కూడా. చివరికి జగన్ కూడా మా కుటుంబాన్ని చీలుస్తున్నారని ఇండియా ఎన్క్లేవ్ తిరుపతిలో మాట్లాడాడు. దాని తర్వాత కూడా కొత్త కొత్త స్టార్ క్యాంపెయినర్లు వస్తున్నారు చంద్రబాబు కానీ మాట్లాడాడు. నిన్న కూడా వాళ్ళు కొడాలి నాని లాంటి వాళ్ళు ఈమె చంద్రబాబు మనిషి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఓవరాల్గా చంద్రబాబు మనిషి, చంద్రబాబు ఒక్కొక్క నియోజకవర్గానికి షర్మిలాకి కోటి రూపాయలు ఇస్తున్నాడు, అక్కడ ఓట్లు చేల్చడమే, జగన్ ఓట్లు చేల్చడమే ఆమె టార్గెట్ అని కూడా వస్తున్నాయి వార్తలు. అంటే ప్రధానంగా షర్మిల క్యాంపెయిన్ చూస్తూ ఉంటే కూడా జగన్ ఓటు బ్యాంక్ మీదనే ఫోకస్ చేస్తున్నట్టుగా కనబడుతుంది. నిజానికి ఆమె ప్రధానంగా బీజేపీని టార్గెట్ చేసుకుంటుంది, కానీ బీజేపీకి తొత్తులు అయితే నిజానికి వీళ్ళందరూ కూడా తొత్తులే. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అయితే పొత్తులోనే ఉన్నాడు ఆల్రెడీ, చంద్రబాబు కూడా పొత్తు కోసం ట్రై చేస్తున్నాడు. సో కానీ ఈమె సమంగా అందరికీ మీద దాడి చేయట్లేదు, ప్రధానంగా జగన్ మీద చేస్తే వన్ పర్సెంట్ టూ పర్సెంట్ మాత్రమే చంద్రబాబు మీద చేస్తుంది. పవన్ కళ్యాణ్ పేరు అసలు ఎత్తట్లేదు కూడా. సో ఈ కాంటెక్స్లో ఆమె క్లియర్గా జగన్ని పర్సనల్గా కూడా అటాక్ చేసింది. మా అమ్మ విజయమ్మను కూడా అడగండి, ఆమెను రమ్మనండి అని కూడా ఛాలెంజ్ చేస్తుంది. సో దాంతో వైసీపీ వాళ్ళు కూడా కొంతమంది ఈమె మీద బ్యాడ్గా మాట్లాడడం అనేది స్టార్ట్ అయిందని చెప్తున్నారు. కానీ వైసీపీ సోషల్ మీడియా రవీంద్ర వర్రా రవీంద్ర రెడ్డి మీద నిజానికి కంప్లైంట్ చేశారు. ఆయన ఏం చెప్తున్నా అంటే, నేను ఆల్రెడీ వీళ్ళు కంప్లైంట్ చేయకముందే నేనే కంప్లైంట్ చేశాను, నా ఐడిని ఎవరు హ్యాక్ చేసి ఇలాగ పెడుతున్నారు, నేను అలాగే ఎప్పుడు కూడా పెట్టను ఆమె మీద, ఆమె జగన్ చెల్లెలు అనే గౌరవం మాకుంది అనేది అతను చెప్తున్నాడు. అది పాసిబుల్ కూడా ఉంది, ఎందుకంటే ఇవాళ ఉన్న టెక్నాలజీలో ఒక ఐడిని ఫేక్ చేసి చేయడం అనేది పెద్ద విషయం కాదు. ఏదేమైనా దాని మీద అయితే చర్యలు అయితే ఇప్పటివరకు ఏం తీసుకోలేదు. ఆ ఫేక్ ఐడి ఎవరిది ఏంటనేది ఇటు ఇక్కడ సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్కి కూడా సునీతారెడ్డి కంప్లైంట్ ఇచ్చారు. వీళ్ళు మరి ఇప్పటివరకు ఏమీ అయినట్లేదు. దానికి it may take time, ఎందుకంటే మనం చూసాం డీప్ ఫేక్ టెక్నాలజీలో ఢిల్లీలో ప్రత్యేకమైన విభాగం దాని మీద పనిచేస్తేనే మూడు నెలలు పట్టింది వాళ్ళకే. సో ఇవాళ అంత ఈజీ కాదు టెక్నాలజీలో, ఎందుకంటే హ్యాకర్స్ అహెడ్ ఉంటారు ఎప్పుడైనా. వాళ్ళు మామూలుగా మన ఎథికల్ హ్యాకింగ్ కంటే కూడా ఈ నెగిటివ్ హ్యాకర్స్ అనేవాళ్ళు చాలా ముందుంటారు టెక్నాలజీ విషయంలో. వాళ్ళని బ్రేక్ చేయడం వరల్డ్ వైడ్గా అమెరికా లాంటి దేశానికే సాధ్యం కావట్లేదు. సో వీళ్ళకి సపోర్ట్గా చైనా అండ్ రష్యా కంట్రీ అలాంటి కంట్రీస్ సపోర్ట్ కూడా ఉంటాయి. హ్యాకర్స్కి షెల్టర్ అక్కడే ఇస్తూ ఉంటారు వాళ్ళు వెళ్ళిపోతే. ముఖ్యంగా అమెరికాకి యాంటీగా ఎవరున్నా కూడా చైనాలో కానీ ముఖ్యంగా రష్యాలో వాళ్ళకి షెల్టర్ వస్తుంది. సో ఆ రకంగా ఈమె ప్రధానంగా ఇతని మీదనే ఫోకస్ చేస్తుంది కాబట్టి పెళ్ళికి వెళ్తే కూడా ఖచ్చితంగా అక్కడ కూడా ఏదైనా మిస్టేక్ జరిగే అవకాశం ఉంది. దాన్ని మళ్ళీ మీడియా పెద్ద ఎత్తున చేస్తుంది. సో దీనివల్ల ఎలక్షన్లలో మనకి ఇబ్బంది కలుగుతుంది, దాని బదులు వెళ్లకుండానే ఉంటే మహా అంటే వెళ్ళలేదంటారు, ఏదో ఒక సాగు చెప్పి వెళ్ళకుండా ఎగ్గొడితే బాగుంటుంది అన్న ధోరణితో ఉన్నాడు జగన్ అని వార్త వస్తుంది. ఇది నిజమా కాదు తెలియదు, వెళ్ళే పాసిబిలిటీస్ కూడా ఉంటాయి. ఎందుకంటే నిజానికి రాజకీయాలు వేరు, కుటుంబం వేరు. కుటుంబం అన్నప్పుడు అది మళ్ళీ మళ్ళీ జరిగేది కూడా కాదు కదా. సో పెళ్ళి అన్నాక మేనమామ అతను, సో ఖచ్చితంగా వెళ్ వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. వెళ్ళే అవమానం జరిగితే అతనికే మంచిదే, ఎందుకంటే అది సింపతి వస్తుంది. సో వెళ్ళకపోతే అతనికి బ్యాడ్ నేమ్ వస్తుంది వెళ్ళలేదని. కాబట్టి అప్పుడైనా కూడా మీడియా అంతా వెళ్ళలేదు వెళ్ళలేదు అనేది ఆబ్సెంట్ is presence అని ఒక సామెత ఉంది కదా. మనం ఎక్కడైతే ఆబ్సెంట్ అవుతామో మన గురించి అందరూ మాట్లాడుకుంటారు, ప్రజెంట్ అయితే సైలెంట్గా ఎక్కడో ఒక మూల ఉండొచ్చు. సో అలాగా జగన్కి ఆ ప్రాబ్లం ఉంది కాబట్టి నాకు తెలిసి జగన్ లాంటి ఒక తెలివైన రాజకీయ నాయకుడు ఇవన్నీ ఆలోచిస్తాడు, ఏది పోతే ఎంత నష్టం, పోకపోతే ఎంత నష్టం అని. ఖచ్చితంగా పోతేనే పోతే వచ్చే నష్టం కంటే పోకపోతే వచ్చే నష్టమే ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా తను వెళ్తాడని నేనైతే అనుకుంటున్నాను. వెళ్ళి ఒకవేళ అవమానం జరిగితే అది మంచిదే, అతను వాళ్ళకు కూడా ప్రచారం వస్తుంది. తను పెళ్ళికి కూడా వెళ్ళాడు కదా, ఆమె పెళ్ళికి వచ్చినప్పుడు రాజకీయాలు పక్కన పెట్టి అన్నలాగా ట్రీట్ చేయాలి కదా, ఆమె ఎందుకు చేయలేదు, అంత కక్ష ఎందుకు అన్నది నెగిటివ్గానే వస్తుంది తప్ప పాజిటివ్గా రాదు. సో ఆ రకంగా వెళ్ళే అవకాశం ఉంది. రెండోది, ఆమె కూడా ఆ మధ్య ఒక దాంట్లో ఎవరో అడిగినప్పుడు జగన్ అన్నయ్య అంటే నాకు కూడా చాలా ఇష్టమే అనేది కూడా ఆమె చెప్పింది. సో వాళ్ళకి ఇదేంటంటే ఇవన్నీ పర్మనెంట్ గొడవలు కాకపోవచ్చు, మామూలుగానే రాజకీయాల్లోనే పర్మనెంట్ ఎనిమీస్, పర్మనెంట్ ఫ్రెండ్స్ ఎవరు ఉండరు. అలాంటిది ఇంకా ఫ్యామిలీ సెటప్లో కూడా గొడవలు రావడం మామూలే, మళ్ళీ కలుసుకోవడం కూడా మామూలే. సో నేనైతే వెళ్తాడని అనుకుంటున్నాను. ఈ క్రమంలో మనం పెళ్ళి గురించి మాట్లాడుకుంటే రేపటి నుంచి సిక్స్టీన్త్, సెవెంటీన్త్, ఎయిటీన్త్ జరుగుతుంది అక్కడ మ్యారేజ్. ఇప్పుడు ఈ మధ్య మ్యారేజ్ అంటే వన్ డే వ్యవహారం కాదు కదా, పాతకాలంలో లాగా మళ్ళీ రివైవల్ అయిపోయింది.
ఐదుగురు.
సో ఐదు రోజులు ఆరు రోజులు జరుగుతుంది. సో పదహారున సంగీతన్ మెహందీ అంటున్నారు, పదిహేడున ఐదున్నర గంటలకు పెళ్ళి, దాని తర్వాత పద్దెనిమిది సపరేట్ ప్రత్యేక ప్రార్థనలు జరుపుతారు. ఇది రాజస్థాన్లో జోధ్పూర్లో ఉమైద్ భవన్ అని చెప్తున్నారు, అక్కడ జరుగుతుంది డెస్టినేషన్ వెడ్డింగ్. మనం చాలాసార్లు కూడా చెప్పుకున్నాం, డెస్టినేషన్ వెడ్డింగ్స్ అనేవి ఇలా కామన్ అయిపోయినాయి. నిజానికి విదేశాల్లో డెస్టినేషన్ వెడ్డింగ్కి వెళ్ళొద్దని కూడా మోడీ పర్సనల్గా పిలిపివ్వాల్సిన పరిస్థితి. ఎందుకంటే దాదాపు పది లక్షల పెళ్ళిళ్ళు జరుగుతుంటే అందులో రెండు మూడు లక్షల పెళ్ళిళ్ళు విదేశాలకు వెళ్ళిపోతున్నారు. లక్షల కోట్ల ఇండియన్ కరెన్సీ అక్కడ వేస్ట్ అయిపోతుంది. అదేది ఇక్కడే జరిగితే ఆ ఎకనామీ, వెడ్డింగ్ ఎకనామీ అనేది చాలా పెద్దది. సో ఆ రకంగా ఈ వీళ్ళ మ్యారేజ్ ఇక్కడే చేసుకోవడం అనేది మోడీకి హ్యాపీ అనుకుంటాను ఎకనామీకి. సో ఎందుకంటే ఇది కూడా పెద్ద ఎత్తున జరిగే పెళ్ళే, ఖచ్చితంగా వీళ్ళు కూడా ఏ పది కోట్లు పదహైదు కోట్లు ఖర్చు పెడతారు. సో ఆ రకంగా ఇది జరుగుతుంది. ఇంకా మనం ప్రియా అట్లూరి గురించి కూడా మాట్లాడుకున్నాం. ఆమె కమ్మ సామాజిక వర్గం, అమెరికాలో సెటిల్ అయినారు. బట్ కమ్మ సామాజిక వర్గం కానీ క్రిస్టియన్గా కన్వర్ట్ అయిపోయారు వాళ్ళు కూడా. వాళ్ళ నాన్న శ్రీనివాస్ అండ్ వాళ్ళ మా వాళ్ళ అమ్మ మాధవి అట్లూరి ఇద్దరు అక్కడ కన్సల్టెన్సీ సర్వీసెస్ నడుపుతున్నారు. కోర్ ప్రొవైడర్ టెక్స్ అని ఒక టెక్నాలజీలో పనిచేస్తున్నారు. సి టెక్సాస్ బేస్డ్ అనమాట. సో కోర్ స్మార్ట్ అని ఒక cloud based training and service providing వ్యాపారాలు ఉన్నాయి. ఈవెన్ అనిల్కి వాళ్ళు ఫ్రెండ్స్ అని చెప్తున్నారు. అనిల్ వ్యాపారాలు కూడా అమెరికాలో ఉంటే దాన్ని కూడా వాళ్ళు కూడా చూసుకుంటున్నారని చెప్తున్నారు. సో వాళ్ళు క్రిస్టియన్సే, వీళ్ళు క్రిస్టియన్సే, కులాలు పక్కన పెడితే మతం అయితే ఇద్దరిది ఒకటే. అలాగే చర్చిలో వాళ్ళు పరిచయం అయ్యారు. సో ఆ రకంగా ఇది ఒక క్రిస్టియన్ మ్యారేజ్గానే మనం చూడవచ్చు.
Okay sir, thank you.